Vijay Thalapathy మన తెలుగులో pawan kalyan గారికి ఎంతటి స్టార్డమ్ ఉందో తమిళనాడులో విజయ్కు కూడా అదే రేంజ్లో స్టార్డమ్ ఉంది. ఆయన డేట్స్ కోసం నిర్మాతలు ఎగబడుతూ ఉంటారు. ఎప్పుడూ నాలుగైదు సినిమాలు లైన్లో ఉంటూ ఉంటాయి. కానీ లియో సినిమా తర్వాత చూస్తే ఆయనది ప్రస్తుతం ఒకే ఒక్క సినిమా నిర్మాణం జరుగుతూ ఉంది. అదే the greatest of all time అనే సినిమా. ప్రస్తుతం అదొక్కటే నిర్మాణంలో ఉంది. వెంకట్ ప్రభు గారు దానికి దర్శకుడు. రెండు వేల ఇరవై మూడు మే నెలలో అనౌన్స్ చేశారు. ఈ ఏడాది సమ్మర్లో ఇది రిలీజ్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. అసలు విజయ్ ఏంటి, కేవలం ఒకే ఒక్క సినిమా లైన్లో ఉండటం ఏమిటి, ఛాన్సులు రావటం లేదు అన్న మాట ఉండదు కదా, ఎందుకు ఆయన సినిమాను తగ్గిస్తున్నారు అంటూ తమిళనాడులో పెద్ద చర్చ జరిగింది. ఆయన రాజకీయాల్లోకి వెళ్తారేమో అన్న అభిప్రాయం సర్వత్రా వినిపించింది. అయితే నేను రాజకీయాల్లోకి రాను అని ఎప్పుడూ ఆయన చెప్పలేదు, కానీ సమాధానాన్ని మాత్రం దాట వేస్తూ వచ్చారు. మొత్తానికి ఈ రోజు సడన్గా తమిళనాడు రాజకీయ పార్టీలకు గట్టి షాక్ను ఇచ్చారు. రాజకీయాల్లోకి వస్తున్నట్టు ప్రకటించారు. అంతేకాదు, రాజకీయ పార్టీ పేరును కూడా అనౌన్స్ చేసేశారు. మన పార్టీ పేరు Thamizhaga Vettri Kazhagam. ఈ పేరుతో పార్టీని రిజిస్టర్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. పార్టీ పేరు రిజిస్టర్ అయ్యాక, గుర్తు కూడా ఖాయమయ్యాక, జెండా రూపకల్పన చేశాక మిమ్మల్ని అందరినీ నేరుగా కలుస్తాను. ఓ భారీ బహిరంగ సభ ద్వారా మీ ముందుకు వస్తాను. ప్రస్తుతం వచ్చే ఎన్నికల్లో మన పార్టీ పోటీ చేయదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తమిళనాడులో ఎంపీ సీట్ల కోసం ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో మన పార్టీ పోటీ చేయదు. రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే తమిళనాడు శాసనసభ ఎన్నికల్లో మన పార్టీ పోటీ చేస్తుంది. మన పార్టీ పోటీ చేయటం లేదు కదా అని వేరే పార్టీకి మద్దతు ఇచ్చే ప్రసక్తే లేదు. ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి కూడా మనం మద్దతు ఇవ్వడం లేదు, ఇవ్వము కూడా. అవినీతి రహిత పాలన అందించడమే నా ధ్యేయం. ఓ మతం, ఓ కులం, ఓ ప్రాంతం టార్గెట్గా ప్రస్తుతం రాజకీయాలు నడుస్తున్నాయి. దీన్ని సమూలంగా మార్చేయాలి, ఇదే నా ధ్యేయం అంటూ హీరో విజయ్ దళపతి ఓ ప్రెస్ నోటు కూడా విడుదల చేశారు. విజయ్ దళపతి సినిమాల్లో సక్సెస్ అయ్యారు. మరి రాజకీయాల్లో సక్సెస్ అవుతారా లేదా అన్నదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వాస్తవానికి విజయ్ చిన్నప్పటి నుంచి సినిమాల్లో నటిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరం జూన్ ఇరవై రెండో తారీఖున పుట్టిన విజయ్కు ఇప్పుడు నలభై తొమ్మిది ఏళ్లు మాత్రమే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరం నుంచి చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాల్లో నటిస్తున్నారు. అంటే పదేళ్ల వయసు నుంచి ఆయన సినిమాల్లో నటిస్తున్నారన్నమాట. పద్దెనిమిదేళ్ల వయసులోనే లీడ్ యాక్టర్గా సినిమాలు చేస్తూ వచ్చారు. ఇప్పటి వరకు ఆయన హీరోగా అరవై ఏడు సినిమాల్లో నటించారు. గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ అనే సినిమాయే అరవై ఎనిమిదవది. సినీ కెరీర్ దృష్ట్యా చూసుకుంటే మరో పదిహేనేళ్ల వరకు కూడా విజయ్ సినిమాల్లో అద్భుతాలు క్రియేట్ చేయగలరు. కోట్లకు కోట్ల రూపాయలను సంపాదించుకోగలరు. కానీ కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే అచ్చం మన pawan kalyan గారి లాగానే విజయ్ గారు కూడా సినీ కెరీర్కు గుడ్ బై చెప్తున్నారు. మరి విజయ్ రాజకీయ పార్టీ అనేది pawan kalyan గారి janasena పార్టీ లాగా తయారవుతుందా, లేక పోటీ చేసిన మొదటి ఎన్నికల్లోనే విజయం సాధిస్తుందా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. వాస్తవానికి తెలుగునాట అయితే సినిమా వాళ్లకు రాజకీయాలు పెద్దగా అచ్చిరాలేదు. ఒక్క ntr గారు తప్ప ఎవరు కూడా రాజకీయాల్లో సక్సెస్ అయిన హీరో లేనే లేరు. ntr గారి లాగా కృష్ణ గారు కూడా రాజకీయాలు చేశారు. కాంగ్రెస్లో చేరి ఆ పార్టీ తరపున పోటీ చేయడం, ప్రచారం చేయడం వంటివి చేశారు. కానీ సక్సెస్ అవ్వలేదు. కృష్ణరాజు గారు కూడా రాజకీయాలు చేశారు, కానీ సక్సెస్ కాలేదు. ఇక దాసరి నారాయణరావు గారు కూడా సేమ్ టు సేమ్ కేంద్ర మంత్రి అవ్వగలిగారు, కానీ సక్సెస్ఫుల్ లీడర్ మాత్రం కాలేకపోయారు. బాలకృష్ణ, హరికృష్ణ గారు రాజకీయాల్లో ఉన్నా కానీ తండ్రి వారసత్వంలో వచ్చిన వాళ్ళు కనుక పెద్దగా లెక్కలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక కమెడియన్లు వేణుమాధవ్, అలీ వంటి వారి నుంచి హీరోయిన్లు జయసుధ, కవిత వంటి వారి వరకు కూడా సక్సెస్కు అటు ఇటు ఊగిసలాడుతున్న వాళ్ళే. సినిమాలను వదిలేసి రాజకీయాల్లో సక్సెస్ అయిన వారి సంఖ్య చాలా చాలా తక్కువ. ఇక ప్రత్యేకంగా పార్టీని పెట్టిన వాళ్ళ గురించి చెప్పాలంటే చాలానే చెప్పాల్సి ఉంటుంది. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో మెగాస్టార్ chiranjeevi గారు ప్రజారాజ్యం పార్టీని పెట్టారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ పోటీ చేసింది. ఆ ఎన్నికల్లో chiranjeevi గారి గెలుపు ఖాయం అన్నంత రేంజ్లో ప్రచారం జరిగింది. నిజంగానే ఆయన సభలకు వచ్చిన జనాలను చూసి నాకే మైండ్ బ్లాంక్ అయింది. ఆ రోజుల్లో నేను డిప్లొమా చదువుతున్నా. నిజామాబాద్లోని కంటేశ్వర్లో ఉండే పాలిటెక్నిక్ హాస్టల్లో ఉండేవాళ్ళం. ఓ రోజు అర్ధరాత్రి సడన్గా రోడ్ల మీద జనాలు పరుగులు తీస్తున్నారు. ఏటా అని అడిగితే chiranjeevi గారు వచ్చారంటూ జనాలు పరుగులు తీస్తున్నారు. chiranjeevi గారి పర్యటన వాస్తవానికి మధ్యాహ్నం మూడు గంటలకు రావాల్సి ఉంది. అది కాస్త ఆలస్యమయ్యి అర్ధరాత్రి నిజామాబాద్కు చేరింది. అయినా సరే జనాలంతా ఆయన రాక కోసం నిరీక్షించారు. ఆ సీన్ను చూసి ఆ ఎన్నికల్లో చిరు గెలుపు ఖాయమనే అనుకున్నాను. కానీ కట్ చేస్తే షాకింగ్ రిజల్ట్. ప్రజారాజ్యం పార్టీకి పద్దెనిమిది సీట్లు మాత్రమే వచ్చాయి. chiranjeevi గారు అయితే ఏకంగా సొంత నియోజకవర్గంలోనే ఓడిపోయారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారే మళ్ళీ రెండోసారి సీఎం అయ్యారు. chandrababu గారికి మళ్ళీ ప్రతిపక్ష స్థానమే మిగిలింది. ఆ తర్వాత రోజుల్లో chiranjeevi గారి పార్టీ ఏమైపోయింది, ఇప్పుడు chiranjeevi గారు ఏం చేస్తున్నారో కూడా అందరికీ తెలిసిన చరిత్రే. సో సినిమాల్లో మెగాస్టార్, కానీ రాజకీయాల్లో మాత్రం chiranjeevi గారు ఓ డిజాస్టర్. ఇక ఆయన తర్వాత మన కళ్ళ ముందే pawan kalyan గారి పార్టీ పరిస్థితి కనిపిస్తూనే ఉంది. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో pawan kalyan గారు janasena పార్టీని స్థాపించారు. ఆయన పార్టీని పెట్టి సరిగ్గా పదేళ్ళు అవుతుంది. రెండు వేల పద్నాలుగులో పార్టీని పెట్టి పోటీ చేయలేదు. tdp బీజేపీ కూటమికి ఆయన సపోర్ట్ చేశారు. ఒక్కటంటే ఒక్క సీటు కూడా ఆయన తీసుకోలేదు. ఫ్రీగా ప్రచారం కూడా చేసేశారు. ఆ ఎన్నికల్లో tdp కూటమి అధికారంలోకి వచ్చింది. కానీ ఎమ్మెల్సీ, రాజ్యసభ వంటి సీట్లను అయినా pawan kalyan గారు డిమాండ్ చేశారా అంటే అది కూడా లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి వచ్చేసరికి ఆయన tdp కి గుడ్ బై చెప్పారు. విడిగా పోటీ చేశారు. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు సీట్లలోనూ ఆయన వామపక్షాలతో కలిసి పోటీ చేస్తే ఆయన పార్టీకి వచ్చింది కేవలం ఒకే ఒక్క సీటు. అది కూడా వేరే నేత గెలిచారు. రెండు చోట్ల పోటీ చేసిన పవన్ గారు రెండు చోట్ల ఓడిపోయారు. ఆ ఓటమి తర్వాత ఆయన పార్టీని బలోపేతం చేసే దిశగా జనసేనాని అడుగులు వేయలేదు. సినిమాలను చేస్తూ మధ్య మధ్యలో ఏపీలో మీటింగులు పెడుతున్నారు తప్పితే ntr గారు క్రియేట్ చేసినట్టు రాజకీయ నేతలను ఆయన తయారు చేయలేదు. ఈ ఎన్నికల్లో tdp తో పొత్తు పెట్టుకున్నారు. ఎన్ని సీట్లు ఇస్తారో తెలియదు. సీఎం సీటు షేరింగ్ ఉంటుందా లేదా అన్నది కూడా తెలియదు. ఒకవేళ tdp యాభై సీట్లను పొత్తులో భాగంగా ఇచ్చినా అంతమంది నాయకులు జనసేనలో లేరు. సో సినిమాల పరంగా pawan kalyan గారు ఇప్పటికీ ఓ పవర్ స్టారే. కానీ రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత మాత్రం ఆయన పవర్లోకి రాలేకపోయారు. అయితే chiranjeevi, pawan kalyan గారులకు ఉన్నంత స్టార్డమ్ తమిళనాడులో విజయ్కు ఉంది. మరి chiranjeevi, pawan kalyan గారులకు జరిగినట్టే విజయ్కు జరుగుతుందా? ఆయన పార్టీ కూడా తమిళనాడు ఎన్నికల్లో సక్సెస్ అవుతుందా లేదా అన్నది ఇప్పుడు చర్చ నడుస్తోంది. అయితే ఇక్కడే ఓ విషయంపై క్లారిటీని తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఏపీలో tdp, జనసేనకు మాత్రమే సినీ ఇండస్ట్రీతో లింకులు ఉంటాయి. కానీ ఇప్పటి వైసీపీకి, గతంలో ఉన్న కాంగ్రెస్కు సినీ లింకులు ఏమీ పెద్దగా లేవు. అందుకే తెలుగునాట సినీ ప్రభావం అన్నది రాజకీయాల్లో పెద్దగా కనిపించదు. కానీ తమిళనాడులో అందుకు పూర్తి రివర్స్. తమిళనాడులో ఇప్పుడు ఉన్న ప్రతి పార్టీ కూడా సినీ ఇండస్ట్రీ నుంచి పుట్టిన పార్టీయే.
ఇప్పుడు అధికారంలో ఉన్న dmk పార్టీని అన్నాదురై గారు స్థాపించినా దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించింది మాత్రం ఎంజీఆర్ కరుణానిధులే. ఎంజీఆర్ గారు స్టార్ హీరో, కరుణానిధి గారు సినీ రచయిత. వీరిద్దరి కాంబినేషన్లో ఆనాడు ఆ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతమైంది. అయితే విభేదాలు వచ్చిన తర్వాత ఎంజీఆర్ గారు సొంతంగా పార్టీని పెట్టుకున్నారు. అన్నా dmk అనే కొత్త పేరుతో కొత్తగా రాజకీయాలు స్టార్ట్ చేశారు. సో సినీ ఇండస్ట్రీ నుంచే మరో కొత్త పార్టీ పుట్టిందన్నమాట. ఇక ఆనాటి నుంచి dmk వర్సెస్ అన్నా డిఎంకేగా రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఎంజీఆర్ గారు మరణించిన తర్వాత ఆయన స్థానంలో జయలలిత గారు ఆ పార్టీని ముందుండి నడిపించారు. ఆమె కూడా సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తే. మొన్నమొన్నటి వరకు కూడా జయలలిత వర్సెస్ కరుణానిధి అన్నట్టుగా రాజకీయాలు నడిచాయి. రెండు వేల పదహారు సంవత్సరంలో జయలలిత గారు చనిపోయారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కరుణానిధి గారు మరణించారు. ఇప్పుడు స్టాలిన్ సెకండ్ నడుస్తోంది. ఆయనదే తమిళనాడు రాజ్యం. ఆయనకు ఎదురంటూ లేనే లేదు. రాజకీయాల్లో chiranjeevi గారు, pawan kalyan గారు ఫ్లాప్ అయినా అదే రోజులో స్టార్డమ్ ఉన్న విజయ్ గారు సక్సెస్ అవుతారని మాత్రం నా నమ్మకం. అందుకు ప్రధాన కారణం పొలిటికల్ వ్యాక్యూమ్. అవును, chiranjeevi గారు వచ్చినప్పుడు ఆనాడు అధికారంలో కాంగ్రెస్ ఉంది. అదే సమయంలో ప్రతిపక్షంలో ఉన్న tdp కూడా బలంగానే ఉంది. మరోవైపు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా జరుగుతుంది. టీఆర్ఎస్ క్రమక్రమంగా తెలంగాణలో బలపడుతూ వస్తుంది. పొలిటికల్ వ్యాక్యూమ్ అయితే ఆనాడు ఆంధ్రప్రదేశ్లో లేనే లేదు. అదే సమయంలో అధికారంలో ఉన్న వైఎస్ రాజశేఖర గారిపై పెద్దగా వ్యతిరేకత కూడా లేదు. అందుకే chiranjeevi గారు సక్సెస్ కాలేకపోయారు. ఇక pawan kalyan గారు కూడా అదే పరిస్థితుల్లో రాజకీయాల్లోకి వచ్చారు. ఏపీలో వైసీపీ బలంగా ఉంది, tdp కూడా బలంగా ఉంది. అప్పుడే రాష్ట్ర విభజన జరిగిన సమయం. రాజకీయ శూన్యత అయితే ఏపీలో లేనే లేదు. అందులోనూ pawan kalyan గారు చేసిన బ్లండర్ మిస్టేక్ ఏంటయ్యా అంటే పార్టీని ప్రకటించారు కానీ పోటీ చేయలేకపోవడం. కనీసం కొన్ని సీట్లనైనా తీసుకుని ఉండాల్సింది. అదేమీ pawan kalyan గారు చేయలేదు. ఆ తర్వాత అయినా సీరియస్ రాజకీయాలను ఆయన చేయలేదు. అందుకే pawan kalyan గారు అంతగా సక్సెస్ కాలేకపోతున్నారు. అయితే తమిళనాడులో అయితే ప్రస్తుతం రాజకీయ శూన్యత ఉంది. తమిళనాడులో కాంగ్రెస్ బలంగా లేదు, బీజేపీ అస్సలే లేదు. అన్నా dmk పరిస్థితి అయితే మరీ దారుణం. ఆ పార్టీకి దిక్కే లేకుండా పోయింది. కేవలం dmk ఒక్కటే ఇప్పుడు తమిళనాడు ప్రజలకు దిక్కు అన్నట్టుగా మారింది. స్టాలిన్కు ఎదురే లేకుండా పోయింది. kamal haasan గారు పార్టీని పెట్టినా ఆయన వ్యక్తిగత తత్వం అనేది రాజకీయాలకు పనికి రావటం లేదు. సీరియస్ రాజకీయాలను ఆయన చేయటం లేదు. అదే విజయ్ కనుక సీరియస్ పాలిటిక్స్ను తమిళనాడులో చేస్తే మంచి రెస్పాన్స్ ఉండే ఛాన్స్ ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలకు మరో రెండేళ్ల సమయం ఉంది కాబట్టి ఈలోపు పార్టీని డెవలప్ చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ పార్టీకి అభ్యర్థులు ఉండేటట్టు చేసుకోవచ్చు. మీటింగ్ల ద్వారా, ర్యాలీల ద్వారా, పాదయాత్రల ద్వారా జనాల్లోకి వెళ్ళొచ్చు. సో పొలిటికల్ వ్యాక్యూమ్ అయితే తమిళనాడులో ఉంది కనుక విజయ్కు సక్సెస్ పాళ్ళు ఎక్కువే. చూడాలి మరి ఆయన పార్టీ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది. ఇదండి విజయ్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించిన వివరాలు. ఆయన సక్సెస్ అవుతారా లేదా అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.